కదిరిలో 3 కిలోవాట్ సిస్టమ్ పెట్టామండి. ఫుల్ బయట వర్షము, క్లైమేట్ అంతా కూల్ గా ఉంది. అయినా మన టెక్నీషియన్స్, మన పిల్లలు వర్క్ చేయడం ఆగడం లేదు. సోలార్ 3 కిలోవాట్ సిస్టమ్ మనము కదిరిలో ఈ రోజు మంగళవారం రోజు ఇన్స్టలేషన్ చేస్తాం. చూడండి సార్, టాటా సిస్టమ్ 3 కిలోవాట్స్. మార్కెట్ లో ఉన్న ప్యానల్స్ 530 ప్యానల్స్ అండి. మార్కెట్ లో తక్కువ ప్రైస్ అమ్ముతారు, బట్ ఇది క్వాలిటీ. 575 వాట్స్ ప్యానల్స్ ఇవన్నీ. 570 వాట్స్ ప్యానల్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, కొంచెం చూడండి, ఇక్కడ చూడండి, ఇవి 575 వాట్స్ ప్యానల్స్ ఇవన్నీ. సో ప్యానల్స్ అంటే 3.49 వరకు వస్తాయి ఇవి. సో ఈ డిజైన్ స్పెషాలిటీ అది మనం చూస్తే చూడండి, ప్యానల్ టు ప్యానల్ ఎర్తింగ్. మనం ఒకసారి చూస్తే ప్యానల్ టు ప్యానల్ ఎర్తింగ్ చేయడం కానీ, ఆ స్ట్రక్చర్ కానీ, ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో. సో క్వాలిటీ కింద మన ఎట్టి పరిస్థితుల్లో మనం కాంప్రమైజ్ కాము. సో బ్యూటిఫుల్ లొకేషన్ చూడండి, కదిరిలో హిందూపూర్ రోడ్ లో మనం ఇక్కడ వస్తున్నాము, సరస్వతి విద్యామందిరం పక్కన. సో డాక్టర్ బాలాజీ గారు మీద చేసుకుంటారు 3 kilo system. So just 9 o'clock వచ్చినారు, 10 o'clock వర్షం బయట పడుతూనే ఉంది, అయినా ఇన్స్టలేషన్ జరుగుతూనే ఉంది. సో అది స్ట్రక్చర్. సో కింద ఇన్వర్టర్ ప్రాసెస్ చూద్దాం. సో ఇప్పుడే మన ఇన్వర్టర్ వర్క్ అయిపోయింది, పైన ప్యానల్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, మన టెక్నీషియన్స్ అంతా తీసుకుని పెట్టుకున్నారు, అంతా ఏసీ వైర్ కానీ డీసీ వైర్ కానీ దానికి కావాల్సిన సంబంధించిన మెటీరియల్ అంతా పెట్టుకున్నారు. వర్క్ అనేది జరుగుతూ ఉంది. సో ఆల్రెడీ ఇక్కడ చూడండి, ఇన్వర్టర్ ఇప్పుడే బిగించారు. So DC box, AC box ఇప్పుడే ఫిట్టింగ్ అనేది అయ్యింది. సో దీని చూడండి, వైఫై లాగర్ కూడా ఇచ్చారు, టాటాది సాలిస్. సో టాటా కోసం మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీ ఇది. సో ఇప్పుడు జస్ట్ 2 మినిట్స్ అని ఇన్వర్టర్ బిగించి ఇంకా వర్క్ జరుగుతుంది. మీరు ఇక్కడ సైడ్ చూస్తే ఇంకా వర్క్ కనబడుతుంది, చూద్దాం. సో ఎర్తింగ్ దగ్గర ఇంకా ఇస్తున్నారు ఎర్తింగ్ కనెక్షన్. అక్కడ చూడండి, అక్కడ చూస్తే ఎర్తింగ్ కనెక్షన్ అక్కడ వర్క్ జరుగుతుంది. సో పూర్తి అయిపోయిన తర్వాత ఒకసారి వీడియో పెడతా. Thank.